మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ పై రామ్లీలా కమిటీ అధ్యక్షులు కుంట రాజేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ రామ్లీలా పేరుతో కోటి పదిహేను లక్షలు వసూలు చేశారని మీడియా సమావేశంలో చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని కొట్టిపారేశారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి రామ్లీలా కమిటీ అధ్యక్షులు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. రామ్లీలాకు కోటి పదిహేను లక్షలు వసూలు చేశారని చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని, అందులో పదిహేను లక్షలు వసూలు చేసిన తమ పేర్లను బయటపెట్టాలని మాజీ ఎమ్మెల్యే రసమయికి సూచించారు. రామ్లీలా మైదానంలో ప్రతి ఏటా దసరా నిర్వహిస్తున్నామని, ఈ ఏడు కూడా నిర్వహిస్తామని చెప్పారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో రామ్లీలా పేరుతో అక్రమ వసూళ్లు చేశారని గుర్తు చేశారు. తాము పార్టీలకు అతీతంగా రామ్లీలా కార్యక్రమం నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎలాంటి చందాలు వసూలు చేయకుండా సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తున్నామని, రామ్లీలను రాజకీయాలకు వాడొద్దని కమిటీ అధ్యక్షులు సూచించారు. రామ్లీలా కార్యక్రమం విజయవంతం కావడానికి అందరూ సహకరించాలని కోరారు. మండల అధ్యక్షులు బండారి రమేష్, నాయకులు తుమ్మనపల్లి శ్రీనివాసరావు, మోరపల్లి రమణారెడ్డి, గంకిడి లక్ష్మారెడ్డి, దావు సంపత్ రెడ్డి, పోలు రాము, రమేష్, గోపు మల్లారెడ్డి, బుదారపు శ్రీనివాసు, మాచర్ల అంజయ్య, మామిడి అనిలు, కేతిరెడ్డి ఎల్లారెడ్డి, రెడ్డిగాని రాజు, రామ్లీలా కమిటీ సభ్యులు తదితరులు ఉన్నారు.
రామలీల కార్యక్రమం జరిపే సందర్భంలో అవంతరాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి మా మాజీ శాసనసభ్యులు పదే పదే రెండు సంవత్సరాల నుంచి ఎప్పుడు చూసినా కానీ చందాలు వసూలు చేస్తున్నారు అనే పదం వాడుకుంటూ ఖాళీ రామలీల వచ్చిన సందర్భంలోనే ఇది తయారు చేసుకుంటూ దీని గురించి మొదలు పెడుతుండు. దీన్ని మేము చెప్పేది ఏంటంటే గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఈ రామలీల కార్యక్రమం జరుపుతున్నాం. యథావిధిగా ప్రతి సంవత్సరం కూడా పార్టీలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అంతకుముందు టీడీపీ ఉండే, కాంగ్రెస్ ఉండే, తర్వాత టీఆర్ఎస్ ఉండే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. ప్రతిసారి ఎమ్మెల్యేలు మారుతూనే ఉంటారు. కానీ రామలీల జరిపేది మాత్రం స్థానికులు. స్థానికంగా ఎవరు ఈ రామలీల కార్యక్రమం మొదలుపెట్టారు అనేది చిన్న పెద్ద పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కరు కూడా చెప్తారు, ఎవరు దీన్ని మొదలుపెట్టారు, ఎవరు నడిపిస్తున్నారు అనేది. కాకపోతే దీన్ని గత రెండు పర్యాయాలుగా ఇంతకుముందు మాజీ శాసనసభ్యులు దాన్ని ఓన్ చేసుకొని దాన్ని సొంతంగా సొంత కార్యక్రమంలాగా నడిపించడం జరిగింది. అది అది ఆయన ఇష్టం, ఆయన జరుపుకున్నాడు. కానీ ఇది రామలీల అనేది మా మహాత్మా ప్రజల ప్రజల యొక్క అభిష్టం మేరకు మేము ఎప్పుడు కూడా ఎవరి దగ్గర ఎటువంటి చందాలు వసూలు చేయకుండా మేమే మా సొంత ఖర్చులతోని మేము జరపడం జరిగింది.